టెన్షన్ వచ్చేసి ధరిస్తే. హాయ్ అండి అందరికీ, వెరీ గుడ్ ఈవినింగ్. మృత్యుంజయ టీంని సపోర్ట్ చేయడానికి వచ్చిన మీడియా వారందరికీ, అలాగే సినిమా లవర్స్ అందరికీ thank you, thank you so much. ఈ సినిమా ప్రొడ్యూసర్స్ సందీప్ అన్న, రమ్య గారు, వినయ్ గారు, వీళ్ళందరూ కూడా కంటెంట్ నమ్మి కంప్లీట్ ఫ్రీడమ్ ఇచ్చారు మాకు. Thank you, thank you so much. అలాగే ఇంకా ముఖ్యంగా మనకి లైఫ్ లాంగ్ గుర్తుండే అమృతం సిరీస్ తీసిన గున్నం గంగరాజు గారికి అందరికీ thank you for opportunity. Next మా డైరెక్టర్ హుస్సేన్ షా కిరణ్ చాలా మంచి రైటరు. ఇందాక మీరు చెప్పినట్టు నాన్నకు ప్రేమతో, పుష్ప, చాలా చాలా సినిమాలు తీశారు. అతని నుంచి వచ్చిన ఒక మంచి కంటెంట్, సారీ అదే అది చెప్పాను కదా స్టార్టింగ్ అరిస్తే ఎక్కడో చాలా సినిమాలకి మంచి రైటరు, అతని నుంచి వచ్చే మొదటి కంటెంట్ అన్నాను కదా ఇందాక. ఓకే, మనోడు మాత్రం ఆల్మోస్ట్ ఇంకా రేలంగి మావయ్యకి ఏమాత్రం తగ్గడు. ప్రపంచం తలకిందులైనా సరే అతను మాత్రం టెన్షన్ పడ్డు, మమ్మల్ని టెన్షన్ పెట్టడు, చాలా ప్రశాంతంగా ఉంటాడు. చాలా కూలెస్ట్ డైరెక్టరు. నెక్స్ట్ విజువల్స్ చాలా బాగా తీశారు సాగర్ గారు. మా హీరో, నా వెల్ విషర్ శ్రీ విష్ణు గారు, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా thanks. And ఆయనకి ఇప్పుడు మామూలుగా బయటంతా king of entertainer, container king, sorry contain king ఇవన్నీ చెప్తున్నారు. ఇవన్నీ కాకుండా కెరియర్ బిగినింగ్లోనే స్టార్టింగ్ మొత్తం స్టార్టింగ్ చెడగొట్టేస్తారు మీరు. ఇది ఫ్లోలో మాట్లాడేటి కాదు, ఇవి అనుకోని వచ్చినట్టే మీరు మేము అనేటప్పటికి పోతున్నాయి
డైరెక్టర్ గారు మీరు ప్లాన్ చేసి వచ్చారంటున్నారు.
అంతే మరి,
ప్లాన్ మొత్తం.
లేకపోతే ఫ్లోలో ఎలా వస్తాయి ఇవన్నీ, పేర్లే గుర్తుండవు. శ్రీ విష్ణు గారు ఇప్పుడే కాదు, స్టార్టింగ్ కెరీర్ స్టార్ట్ చేసినప్పుడు కూడా చాలా చాలా మంచి కాన్సెప్ట్లు, డిఫరెంట్ కాన్సెప్ట్లు చాలా చేశారు. అప్పట్లో ఒకడు ఉండేవాడు అవ్వచ్చు, బ్రోచేవారు అవ్వచ్చు, తిప్పరా మీసం, నీది నాది ఒకే కథ. ఈ మధ్య కాలంలో ఆయన చేసే జోనర్లు అన్నింటిలో కల్లా ఇది డిఫరెంట్ జోనర్. ఇది కంప్లీట్ క్రైమ్ థ్రిల్లర్, ఫుల్ ఇంటెన్స్తో ఉంటుంది. ఖచ్చితంగా ఈ సినిమా మీకు నచ్చుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you.
Thank you Sudarshan గారు. ఇప్పటివరకు అయితే టీజర్లో మాకు మీ పాత్ర ఏంటి అనేది కనిపించలేదు.